మన తెలుగువారు మాత్రమే కాకుండా భారతదేశమంతా ఆశ్వయుజ మాసంలో మొదటి తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకుంటాం. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తారు. వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో నవదుర్గలుగా అలంకరించుకొని పూజించుకుంటాం. ఈ రోజు మనం ఆ తల్లి తొమ్మిది అవతారాలను, ఆ అవతారాల వెనుక ఉన్న పురాణ గాథలను స్మరించుకొని ఆ తల్లి కృపకు పాత్రులమవుదాం. మొదటి రోజు ఆ తల్లిని బాలా త్రిపుర సుందరిగా కొలుస్తాం. త్రిపురాంతకుడు అంటే శివుడు, ఆ త్రిపుర సుందరి మనకు ఆది దంపతులు. ఈవిడ త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యలకు అధిష్టాన దేవత కనుక ఈరోజు చిన్నపిల్లలు, ముఖ్యంగా ఐదు సంవత్సరాలలోపు ఆడపిల్లలని పూజిస్తారు. త్రిపురములు అంటే త్రీ కాన్షియస్నెస్ లెవెల్స్. అవి జాగృత్ అంటే మెలకువలో ఉండడం, స్వప్న అంటే కలలో ఉండడం, సుషుప్తి అంటే పూర్తి నిద్రలో ఉండడం. ప్రతి జీవి ఈ మూడు పురాలలోనే ఉంటాయి. వాటికి వీరు అధిపతులు. ఈ తల్లి జననం గురించి బ్రహ్మాండ పురాణం లలితా సహస్రంలో కనిపిస్తుంది. బాండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది పిల్లలు. ఆ పిల్లలు అనేక యుద్ధాల్లో ఇంద్రాది దేవతలను ఎన్నో తిప్పలు పెట్టారు. అటువంటి భయంకరమైన ఆ రాక్షసులను కేవలం ఒకే ఒక్క అర్ధచంద్రాకార బాణంతో ఆ తల్లి సంహరించింది. అలా బాలా త్రిపుర సుందరి అవతారంలో మనం అమ్మవారిని కొలుచుకుంటాం. రెండవ రోజు ఆ తల్లి గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని ప్రసిద్ధి. పంచముఖాలతో శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖలో రుద్రుడు నివసించే రూపాన్ని ఇంద్రకీలాద్రిపై మనం దర్శించుకోవచ్చు. గాయత్రీదేవి మంత్రం సంప్రోక్షణ తర్వాత ఆయా దేవతలకు అన్నాదులు ప్రసాదాలు నివేదన చేస్తారు. ఈ తల్లి వేదస్తోత్రాలకు దేవతగా, వేదమాతగా పిలువబడుతుంది. ఋగ్వేదంలో మూడవ మండలంలో సూర్యదేవుడు ఆ తల్లిని స్తుతించిన మంత్రమే గాయత్రీ మంత్రం. దీన్ని విశ్వామిత్ర మహర్షి రచించారు. మూడవ రోజు ఆ తల్లి అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తుంది. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షం దేహి చ పార్వతి అంటే ఓ దేవి, నాకు జ్ఞానం మరియు వైరాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని కోరుకోవడం. సాక్షాత్తు ఆ శివుడే దోసిలి పట్టి అమ్మవారిని భిక్షాందేహి కృపావలంబనకరి అంటూ స్తుతించాడు. ఆ శివుడి యొక్క ఆకలి తీర్చడానికి తల్లి ఒక చేతిలో ధాన్యపాత్ర, మరో చేతిలో గరిటతో దర్శనమిస్తుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం సర్వజీవులకు ఆధారం. ఈ లోకంలో అందరి ఆకలి తీర్చడానికి తల్లి ఈ అవతారంలో దర్శనమిస్తుంది. అలా దర్శన భాగ్యం పొందిన వారి ఇంట అన్నపానాదులకు లోటు ఉండదని ప్రతీతి. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా ఆ తల్లి దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారు కామేశ్వర రూపంలో త్రిగుణాతీతంగా ప్రకాశిస్తుంది. పురాణాల ప్రకారం లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా పరిగణిస్తారు. చేతిలో పాశం, అంకుశం, చెరుకు విల్లు, పూలబాణాలతో కొలిచే భక్తులకు శుభాలను చేకూరుస్తుంది.
మన్మధుడిని శివుడు మూడో కన్ను తెరవడం ద్వారా భస్మం చేసిన తర్వాత ఆ భస్మం మరో జన్మలో భాండాసురుడిగా పుట్టాడు. ఆ భాండాసురుడు అందరినీ హింసించడం మొదలుపెట్టి చివరికి స్వర్గాన్ని కూడా ఆక్రమించాడు. అప్పుడు ఆ దేవి త్రిపుర సుందరి అవతారంలో భాండాసురుణ్ణి అంతం చేయగా మళ్ళీ మన్మధుడు తిరిగి జన్మించాడు అని వృత్తాంతం. ఈ రోజున లలితా సహస్రనామాలను పఠించిన వారికి దీర్ఘాయువు, వంశాభివృద్ధి, కోటి జన్మల పాపం తొలగిపోవును అని హయగ్రీవుడు వివరించెను. ఆత్మ, మనస్సు, శరీరం అనే త్రిపురాల నుంచి త్రిపురాసురులను అంటే చెడు ఆలోచనలను తీసివేస్తే సౌందర్యంతో ఉన్న అమ్మవారి దర్శనం కలుగుతుందని అర్థం. ఐదవ రోజు శ్రీ మహాచండీ రూపంలో ఆ తల్లి దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారు మహాచండిగా, చాముండేశ్వరిగా పిలువబడుతుంది. చండుడు మరియు ముండు అనే రాక్షస సంహారం చేయడం వల్ల ఆ తల్లిని చాముండేశ్వరీదేవి అంటారు. నవరాత్రులలో మొదటి మూడు రోజులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, తర్వాతి మూడు రోజులు సరస్వతీ స్వరూపంగా, ఆఖరి మూడు రోజులు లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారని దేవీ భాగవతం చెప్తుంది. అలా ఈరోజు చాముండేశ్వరి అమ్మవారి ఆరాధన సరస్వతీ కటాక్షంతో కూడి ఉన్నది. మహాచండీదేవి శ్రేయస్సుని, విద్య మరియు జీవితంలో కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆరవ రోజు ఆ తల్లి శ్రీ మహాలక్ష్మీదేవిగా మనల్ని కరుణిస్తుంది. ఆ తల్లి దర్శన భాగ్యం వల్ల సిరి సంపదలు వెల్లువెత్తును. కానీ లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలది, ఒకచోట స్థిరంగా ఉండదని అంటారు. దుర్బుద్ధి, మూర్ఖత్వం, అత్యాశ వంటివి ఉన్నా అస్సలు నిలవదని చెబుతారు. ఆ లక్ష్మీదేవి జననం క్షీరసాగర మదనంలో అమృతం కన్నా ముందు ఒక స్త్రీ అత్యంత అందంగా చేతిలో కమలాలతో బయటికి వచ్చిందని, ఆవిడే లక్ష్మీదేవి అని అంటారు. ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవిగా అమ్మ మనకు కనిపిస్తుంది. సరస్వతీదేవిని బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా పురాణాలు అభివర్ణించాయి. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి స్వరూపం. ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. అదేంటంటే నవరాత్రుల్లో ఏడవ రోజు మూలా నక్షత్రం ఉంటుంది. మూలా నక్షత్రం ఆ దేవి జన్మ నక్షత్రం. అందుకే ఈరోజు సరస్వతిగా మనకు దర్శనమిస్తుంది. సకల విద్యలకు, కళలకి అధిష్టాన దేవత శ్వేతపద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండకమలాలతో, అభయముద్రలతో ఆ తల్లి మన అజ్ఞాన తిమిరాలను దూరం చేయునదిగా మనకు సరస్వతీ కటాక్షం వివరిస్తుంది. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా మనకు ఆ తల్లి దర్శనమిస్తుంది. ఈ రోజునే మనం దుర్గాష్టమి అని కూడా అంటాము. ఈరోజు ఆ తల్లి త్రిశూలధారి అయి శరణు కోరిన వారిని రక్షించే చల్లని చూపులతో ఉంటుంది. దుర్గముడు అనే అసుర సంహారం కోసం దుర్గామాత జననం జరిగింది అంటారు. ఆ రాక్షసుణ్ణి ఎలా అంతమొందించిందో అలాగే భక్తుల దుర్గమాలను అంటే కష్టాలను అంతమొందించే తల్లి దుర్గామాత. ఈ రోజున ఆరు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఉన్న ఆడపిల్లలని పూజ చేసి కానుకలు ఇచ్చి ఆ తల్లిని ప్రసన్నం చేసుకుంటారు. కొందరు బొమ్మల కొలువు కూడా పెట్టుకొని పేరంటం కూడా చేసుకుంటారు.
ఈ నవరాత్రుల్లో చివరి తొమ్మిదవ రోజున ఆ తల్లి మహిషాసుర మర్దినిగా మహోగ్ర రూపంలో దర్శనమిస్తుంది. మహిషాసురుణ్ణి చూస్తేనే భయపడేంతలా ముల్లోకాలు గజగజలాడిపోతుంటే ఆ తల్లి ఒక్కతే ఒంటరిగా ఆ రాక్షసుణ్ణి వధించింది. ఈ రోజు ఆ తల్లి సకల దేవతల అంశాలు కలిగి ఉంటుంది కనుక ఈ రోజున ఆ తల్లిని పూజించిన వారికి సకల దేవతల ఆశీస్సులు కలుగును అని ప్రతీక. ఆ తల్లి దర్శన ఫలం వల్ల సకల భయాలు పోయి సర్వకార్యాల్లో విజయం సాధిస్తారని నమ్మకం. మహిషాసుర మర్దిని స్తోత్రం ఈరోజు ఖచ్చితంగా వినవలసిన స్తోత్రం. ఈ నవరాత్రుల అనంతరం పదవ రోజు ఆ తల్లి రాజరాజేశ్వరీదేవిగా దర్శనమిస్తుంది. ఆ రోజు మనం దసరా జరుపుకుంటాం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న రూపాలన్నీ విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి అలంకార రూపాలు. ఈ తొమ్మిది రూపాలలో ఆ durgadevi కి గల విశిష్టతలు తెలుసుకున్నాం. మా వీడియో పూర్తిగా చూసిన వారికి మా Suvarna's Girls యొక్క ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా మనవి.